హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. బర్త్డే వ్లాగు పెట్టినప్పుడు దీవెనను యోధ ఇలా అయితే సెలబ్రేట్ చేశారనమాట. మెయిన్ ఏంటంటే ఇంకా నైట్ నన్ను పడుకోబెట్టేసి వాళ్ళు హోంవర్క్ ఉందనేసి హోంవర్క్ చేస్తూ డోర్ వేసేసి కర్టన్ వేసేసి లైట్స్ ఆఫ్ చేసి ఏమేమో చేశారు. ఇంకా ఆన్లైన్లో వాళ్ళ నాన్నకి ఫోన్ చేసేసి యోధ మామ కేక్ ఆర్డర్ ఇవ్వు, అలాగే బెలూన్స్ కూడా ఇవ్వని కేక్ పెట్టేసి కేక్ ఆర్డర్ వచ్చేసి తీసుకొని సైలెంట్గా గేట్ తీసేసి నెక్స్ట్ ఇంకా బెలూన్స్ అన్నీ ఊది పాపం సౌండ్ రాకుండా కష్టపడి చేశాను. నేను నిజంగానే రాసుకుంటున్నారు అనుకున్నాను, ఎప్పుడో అయిపోయిందంట రాసుకోవడం, ఎప్పుడో ఎయిట్ థర్టీకే అయిపోయింది. ఇంకా తర్వాత మొత్తం అంతా ఇదే పని మీద ఉన్నారు. నేనేం బయటికి రాలేదు, ఇంకా నాకు కూడా ఆ రోజు పని ఎక్కువైపోయి పడుకుని పోయాను. ఆ తర్వాత మళ్ళీ డ్రెస్ నైటీలో ఉంటే నైటీ ఎప్పుడు నైటీ మీదనే ఉంటున్నారు నువ్వు కానీ మమ్మీ కానీ నైట్ కేక్ కట్ చేసేటప్పుడు ఈసారి డ్రెస్ వేసుకోవాల్సిందే అని డ్రెస్ వేసుకునేదాకా పట్టుబట్టారు. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది టైము. ఇది ఎందుకు ఆ రోజు అప్లోడ్ చేయలేదంటే ఆ రోజు వీడియో కొంచెం లెంతీగా ఉండే టైం కూడా లేదు, ఓన్లీ కేక్ కటింగ్ వరకే పెట్టాను. పాపం నా కోసం వీళ్ళంతా కష్టపడి చేశారు కాబట్టి మాకు కూడా గుర్తుగా ఉంటుందనేసి వీడియో ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూడా ఇంకా నైట్ హెడ్ బాత్ చేశారు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ బయటకు వెళ్ళాలనేసి కుదరదు అని. చూడండి హెడ్ బాత్ చేసి జుట్టు కూడా వేసుకోలేదు, జస్ట్ చిక్కు తీసేసాను అంతే, ఫ్లక్కర్ పెట్టేసుకున్నారు. ఇంకా అటు ఇటు ఊది ఇవన్నీ చేసేసరికి ఫ్యాన్ వేస్తే బెలూన్స్ మొత్తం నేను వాయిస్ ఉంచలేదు, ఎందుకంటే కొంచెం వాళ్ళు మాట్లాడుకుంటూ సాంగ్స్ పెట్టుకుంటూ చిన్నగా చేశారనమాట. నెక్స్ట్ ఇంకా వాళ్ళ మా వారు ఆ రోజు పని మీద బయటకు వెళ్ళారనమాట, ఖమ్మం వెళ్ళారు. ట్వెల్వ్ ట్వంటీకో ట్వెల్వ్ ఫిఫ్టీన్కో వచ్చారు. ఈలోపు చూడండి ఇలా మొత్తం అంతా బెలూన్స్ అన్నీ ఊదేసి కేక్ అంతా రెడీగా పెట్టేసి నన్ను రెడీ అవ్వమని అప్పుడు ఫోన్లు వస్తూ ఉన్నాయన్నమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫోన్లు, వీడియో కాల్స్, నార్మల్ కాల్స్ అవన్నీ. నెక్స్ట్ ఇంకా ఫొటోస్ అయితే దింపింది గోద యోధ కొన్ని, మీకైతే లాస్ట్లో యాడ్ చేశాను చూడండి మా ఫొటోస్ అన్నీ కూడాను. యోధ ఒకతే ఎందుకుందంటే ఆ రో అంటే ముకుంద జ్యువెలర్స్ అది షాప్ ఓపెనింగ్కి వచ్చేసి ఇంకా ఇక్కడే ఉండమంటే చాలా రోజులు అయిపోయింది కదా రాక, ఉండమంటే ఇంకా ఉన్నది. ఆ రోజు ఎట్లాగో హాలిడేస్ వచ్చాయి నెక్స్ట్ డే టూ డేస్, అందుకని పాపం కష్టపడి ఊది ఇదంతా చేశారు. కొంచెం మాకు మెమొరీగా ఉంటుందనేసి వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను. అంటే పిల్లలకి మనం చేసే స్టేజ్ నుండి పిల్లలు మనకు చేసే స్టేజ్కి ఎదిగిపోయారనమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు అట్లే అంటే అన్నిట్లోనూ బాగా యాక్టివ్గా ఉన్నారు, అందులోనూ మా వాళ్ళు కూడా. ఇంకా మా వారైతే వచ్చేసారనమాట. ఊరు నుండి వచ్చేసి ఇంకా పాపం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, టైం అయిపోయింది అనేసి కాళ్ళు కడుక్కొని వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా లోపలికి వచ్చేసారు. నెక్స్ట్ అయిపోగానే వెంటనే కేక్ అయితే కట్ చేసాము. ఫస్ట్ అయితే ఫొటోస్ దిగామన్నమాట. ఇవన్నీ దిగుతాము, వీడియోలో యాడ్ చేసినా ఉంటాయి, ఫోన్లో అయితే ఎక్కువ స్టోరేజ్ అయిపోతే డిలీట్ చేస్తూ ఉంటాం అనమాట. కొంచెం స్టోరేజ్ ఎక్కువైతే వీడియో నెక్స్ట్ వీడియో తీసేటప్పుడు స్ట్రక్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకే వీడియోలోనే ఫొటోస్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాము. యోధ జుట్టు క్లిప్ అంతా ఊడిపోయింది, దీవెన అదేమో ఒక సైడ్కి వెళ్ళిపోయింది పాపం. ఇక తర్వాత మంచిగా చిన్న ఫ్లక్కర్ పెట్టి పెడతాను అని అంటే వద్దు ఇప్పుడు టైం అయిపోయింది, ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది ట్వెల్వ్ అయిపోయింది ట్వెల్వ్ అయిపోయింది అనేసి ఒకటే గొడవ చేస్తున్నారు. క్లిప్ వద్దు ఏమొద్దని పైకి పెట్టేసుకుంది యోధ. ఇంకా అదే కొంచెం క్లిప్ని దీవెన కూడా అట్లే హెడ్ బాత్ చేసింది కదా, అట్లే పెట్టేసుకుంది అనమాట. ఇక్కడ క్యాండిల్స్ పెట్టేశారు. ఒక చిన్న కేక్ అయితే ఇది బ్లాక్ ఫారెస్ట్ ఏదో కేక్ అనింది, బాగుంది టేస్ట్. ఇంకా లైట్స్ ఆఫ్ చేసి క్యాండిల్స్ వెలిగించేసి దాని ఫోటో తీసుకొని మా దీవెన్ బాబు పడుకుని పోయారు. వాడు నీకేం పంపించారు, నా మమ్మీని పడుకోబెట్టు, నువ్వు ఫస్ట్ లోపలికి వెళ్ళి అమ్మని పడుకోబెట్టు, పడుకుంటా నిద్ర వస్తుందని వాడికి చెప్పి పంపించారంట. వాడు నిజంగానే వాడు వచ్చి పడుకున్నాడు, నిజంగా నిద్ర పట్టేసింది వాడికి పాపం. తర్వాత లేపామన్నమాట. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ చూసి ఏడుస్తాడు. లాస్ట్ టైం కూడా అంతే ఏడ్చాడనమాట. ఎప్పుడు ఎవరి బర్త్డేకో మ్యారేజ్ డేకో ఏమో, ఆనంద్ బర్త్డే అప్పుడు ఇక్కడే చేసాము మేలో. అంటే అప్పుడే మనం కొత్తగా అంటే హైదరాబాద్ వచ్చి షిఫ్ట్ అయింది అప్పుడే అనమాట. పడుకుని పోయాడు పాపం వాడు, తెల్లారు లేచి ఏడ్చాడు అనమాట ఆనంద్ బర్త్డేకి నన్ను లేపలేదు అని నైట్ కేక్ కట్ చేసినప్పుడు అట్లుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఫొటోస్ అయితే దిగాము, కేక్ అయితే కట్ చేసాము. ఎవరో మనకి ఏదో చేయాలి, విషయం చెప్పాలి, ఏదో చేయాలి ఏదో చేయాలని మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. పిల్లలు పెద్ద అయితే ఆటోమేటిక్గా మనం చిన్నప్పుడు చేసినవన్నీ వాళ్ళే చేసేస్తారు మనకి. ఈ విషయంలో మాత్రం చాలా చాలా thank you so much యోదక్క అండ్ దీవెనమ్మ. యోదక్క అంటాను నేను. అలాగే మా వారికి కూడా చెప్పకుండా కేక్ వస్తుందని తెలియదు, మామూలుగా రెడీ ఫొటోస్ అవి దిగి బయట నుంచి తీసుకొచ్చేసరికి ఆల్రెడీ నేను పడుకునేటప్పుడే పావుతక్కువ పన్నెండు అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు కాబట్టి ఇంకా కేక్ ఏం వద్దులే, నెక్స్ట్ డే కట్ చేసుకుంటాం కదా అనేసి అనుకున్నాను. యోధ కేక్ చేస్తా అన్నది. అసలు నీకు వర్క్ ఉంది కదా ఇంకా రాసుకోలే, కేక్ వద్దులే యోధ, నాకు కూడా అంత ఓపిక లేదని చెప్పాను. ఏదో ఒకటి డైవర్ట్ చేసేసి మొత్తానికైతే కేక్ అయితే తెప్పించేసి కట్ చేశారు. అంటే పెద్ద పెద్దగా సెలబ్రేషన్ చేసుకోకపోయినా ఇలాంటివి చిన్న చిన్నవి మనకి తగ్గట్టుగా మన టైం ప్రకారం మనకు తగ్గట్టుగా మనకి తోచినంతలో ఏదో ఒకటి పాపం చేశారనమాట. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. Thank you so much Yodha, Deevena, అలాగే మా వారికి, మా దీవెన్ బాబుకి. అప్పుడు రెండుసార్లు పిలవంగానే వాడు లేచేసి వచ్చాడనమాట. ఇంకా కేక్ అనగానే టక్కున వచ్చేసాడు. మొత్తానికైతే కేక్ కట్ చేసాము. ఈ బిట్ మాత్రం మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా కేక్ కట్ చేసి అందరికీ పెట్టేసి ఆ తర్వాత పడుకుండి పోయాము. పడుకునేసరికి నైట్ రెండు అయిపోయింది.
ఆల్రెడీ టూ ట్వెల్వ్కి ఏం కట్ చేయలేదు నేను, ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వచ్చారు మా వారు. ట్వెల్వ్ థర్టీ అయిందనమాట కేక్ అది కట్ చేసినప్పుడు. ఇంకా అంతా చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని అవంతా తీసేసి చేశాను. ఇంకా కేక్ అయితే అందరు కూడా పెట్టేశారు. నాకు కేక్ అస్సలు ఇష్టం ఉండదు నాకు మెయిన్ ఇలాంటి, అందులోనే ఇంకా ఇదే మంత్లో నాది ఉంది, ఫోర్టీన్త్ ట్వంటీ ఫోర్త్ మా వారిది ఉంది, ట్వంటీ ఎయిత్ చందనేది ఉంది, ఆగస్ట్ ఫస్ట్కి దీవెనాది ఉంది. ఇన్ని కేక్స్ ఆల్మోస్ట్ అంటే ఒక్కటి రెండు రోజుల తేడాతోటే మొత్తం ఒక నెలలోనే నాలుగు బర్త్డేస్ అనుకోండి, ఇంతగానో వస్తాయి అనమాట. అసలు తినలేక తినలేక నాకు కేక్ ఎక్కువ తింటే ఏమవుతుంది, బయటకు వచ్చేస్తాను అనమాట, వామిటింగ్ వచ్చి. ఏదైనా ఒక పీసు దాంట్లో చెర్రీస్ పైన ఉన్న చాక్లెట్స్ అంతే, ఎవరికైనా పెట్టాలన్నా తినాలన్నా అవే తింటాను. కానీ ఇంకా బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ వస్తే అలా పెట్టేసరికి నాకు అసలు లోపలికి వెళ్ళదనమాట. కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు కేక్, చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఒకటి పైనాపిల్ కూల్ కేక్ ఒకటి తింటాను, ఒక కొంచెం ఒక మీడియం సైజు పీస్ ఒకటి రెండు అయితే తినేస్తాను. ఇంకా వేరే కేక్ ఏది నాకు అంత ఇష్టంగా తినను, నచ్చదు కూడాను. కూల్ కేక్ అయినా సరే పైనాపిల్ ఒక్కటే ఎందుకు అలా జ్యూసెస్ కానీ పైనాపిల్ కేక్ కానీ ఆ రెండైతే బాగా ఇష్టంగా తింటాను. జ్యూస్ కూడా అది ఒక్కటే తాగుతాను మ్యాక్సిమం. ఇంకెప్పుడైనా ఏదైనా ఇలాంటప్పుడు అనుకోకుండా సెలబ్రేషన్ చేసినప్పుడు మనం ప్రేమతో తీసుకొచ్చారు కాబట్టి ఇంకా మనం వద్దనకూడదు, తినేసామన్నమాట. మా వాళ్ళు మాత్రం మొత్తం గుమ్మేశారు. మా దీవెన బాబు అయితే అక్కడ కూర్చొని తినేస్తారు. వాళ్ళ నాన్న తీయి తీయి అది తీసేయి అది తీసేయి అని, నువ్వు తిను నువ్వు తినలే కదా ఫస్ట్ పెడితే తినలే, అసలు టేస్ట్ చేయి ఎలా ఉంది కేక్ అంటే నాకు పై పైది ఇట్లా తీసి పెట్టారనమాట. దా దాని వరకే చాక్లెట్ వరకే కొంచెం పీస్ పెట్టారు. అబ్బాయిన ఏందో బాల్స్ వచ్చాయి, ఇంకేందో చాక్లెట్ది వచ్చింది అదంతా. మా దీవెన బాబు బాల్స్ నేను నా నేను తింటున్నాం అనుకొని వాడికి కోపం వచ్చేసింది. ఒక పీస్ లోపల వరకు టేస్ట్ చేయి బాగుంటుంది, లోపల వరకు టేస్ట్ చేయంటే ఒక చిన్న పీస్ కట్ చేసుకొని టేస్ట్ చేశాను, బాగుంది, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట. వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసారు. కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. దీవెన బాబు తెల్లారి అది టిఫిన్ లాగా అది అయిపోజే అంటే కానిచ్చేసాడనమాట. నెక్స్ట్ ఇంకా ఫొటోస్ అయితే దిగాము, గుర్తుంటుంది కదా అనేసి ఇవి కూడా లాస్ట్లో యాడ్ చేశాను చూడండి, ముందు చెప్పినట్టే. ఫస్ట్ ఒక్కొక్కరు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. ఫస్ట్ మా వారు వచ్చారు, అయిపోయింది. మళ్ళీ దీవెనమ్మ వచ్చింది, తర్వాత యోధ వచ్చిన తర్వాత దీవెన బాబు వచ్చారు, తర్వాత ఫ్యామిలీ అంతా దిగాము, తర్వాత సెల్ఫీ దిగాము. ఇవన్నీ మిస్ అవ్వకుండా యాడ్ చేశాను అనుకుంటున్నాను ఫొటోస్ అన్నీ కూడాను. ఇంకా నాకేమో నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా, అందులో అందరం హెడ్ బాత్ చేసాం కదా, బాగా నిద్ర వచ్చేస్తుంది. వీడి జుట్టు ఏం అస్సలు ఆగట్లేదు, మొత్తం పడిపోతుంది కిందికి, సిల్కీ హెయిర్ కదా, ఇట్లా దూతూ ఉంటే మొత్తం కళ్ళ మీదకి వచ్చేస్తూ ఉంది. యోధకైతే ఫొటోస్ తీసింది అనమాట. ఇక్కడ రింగ్ లైట్కి అయితే పెట్టేశాము, వీడియో అదే రన్ అవుతూ ఉంటుంది మనకి. కాకపోతే వాయిస్తో చేయాలనుకుంటే క్యారీ చేయాలి, ఎక్కడైనా పెట్టేసి కానీ లేదంటే చేతితో పట్టుకొని కానీ. నేను మొత్తం జుట్టు ఇందాకే పెడతా అన్న కదా, అంటే పెట్టింది మళ్ళీ జారిపోయింది. అందరిది సిల్కీ హెయిరే, ఇట్లా పెట్టుకుంటే చాలు ఇలా జారిపోతున్నాయి.
నెక్స్ట్ అయితే ఫొటోస్ దిగేసామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చుతుందని తప్పకుండా అనుకుంటున్నాను. లైక్ చేయండి, నచ్చితే ఎలా ఉందనేసి కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు చేసిన కష్టానికి, ఇష్టంగా చేసిన కష్టానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you so much అండి. అలాగే thank you Yodha, Deevena, Deeven బాబు. ఇదనమాట సర్ప్రైజ్, నైట్ సర్ప్రైజ్. ఈ వీడియో అంతా పాపం వాళ్ళు బెలూన్స్ ఊదేది అదంతా పెట్టుకోలేదు ఇంకా. వాడు చూడు చూడరా అంటే కింది చూస్తుండు. నీకు ఎక్కువ ఒక్క ఫోటోలో కూడా నువ్వు కాళ్ళు చేతులు ఫేస్ సరిగ్గా పెట్టవు దీవెన్, సరిగ్గా చూడు సరిగ్గా చూడు అని చెప్తుంది అనమాట ఇక్కడ యోధ. ఇంక ఇంతటితోనైతే ఫొటోస్ కూడా దిగేసాము, అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చూడండి ఫొటోస్ హార్ట్ పెట్టరా అంటే వీడు అస్సలు పెట్టట్లేదు, ఏందో చేతులు వంకర పోయినట్టు ఇలా ఇలా పెడుతుండే. అక్కడ నుంచి యోధ నవ్విస్తా ఉన్నాను, అదేం పెట్టురా ఏదేదో అంటుంది. పాపం వాడికేం రావట్లేదు, నిద్ర వచ్చేస్తుంది మెయిన్గా మా ఇద్దరికి. ఓకేనా, ఫైనల్గా అయితే వీడియో అయితే అయిపోతుందండి. Thank you, thank you so much. అలాగే
మా ఛానల్ కొత్త ఛానల్ శ్రీవారి వెంట శ్రీమతి అనే యూట్యూబ్ ఛానల్ మన కమ్యూనిటీలో కూడా ఉంది. కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ లింక్ కూడా ఇస్తాను ఆ ఛానల్ది. మన వేణు గారు రేణు అని ఇద్దరు కలిసి చేస్తున్నారు. మంచి వీడియోస్ ఉంటాయి, మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ చాలా బాగుంటవి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మీ ఇక మీదట మాతో పాటే మన ఫ్యామిలీ మొత్తం, మన మా ఫ్యామిలీ మన ఫ్యామిలీ అనమాట, మనతో పాటే ఉంటుంది జర్నీ కూడాను.
ఉంటుంది అనమాట మా ఫ్యామిలీ అనమాట.
మా వాళ్ళే మమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారో వాళ్ళని కూడా తప్పకుండా అలాగే ఆదరించాలి. వాళ్ళ ఫ్యామిలీని కూడా బ్లెస్ చేయండి. రేణుకాని వేణు అన్నయ్యని అంటే బాగా వీడియోస్ అంటే కొంచెం ఏమంటారు బాగా తీయడానికి ఏమంటారు దాన్ని వీడియోస్ అంటే బాగా మోటివేట్ చేయడం కానీ, మంచి మంచి టిప్స్ కానీ, సేమ్ మనలాగానే రెగ్యులర్గా బ్లాగ్స్ కానీ, షాపింగ్ కానీ, పిల్లల గురించి కానీ ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి వాళ్ళ ఛానల్లో కూడాను.
ఏంది
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాళ్ళ వీడియోస్ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, బ్లెస్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తూ ఉంటారు. ఓకే అండి, thank you so much. వాళ్ళ వీడియోస్లో కూడా మనం ఇప్పటి నుంచి కనపడుతూ ఉంటాము, మన ఛానల్ కూడా వాళ్ళు వస్తారు. ఇంకా మన ఫ్యామిలీ అయిపోయారు కాబట్టి మమ్మల్ని ఎలా చూస్తున్నారో వాళ్ళని కూడా అలాగే చూస్తారని మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికి కూడాను కోరుకుంటున్నాను నేను. Thank you.
ఆ ఛానల్ Link నేను డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చేసుకున్న వాళ్ళకి అలాగే వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. బాగా సపోర్ట్ చేశారు. అంటే ఆల్రెడీ వీడియో వచ్చింది టెన్ ఓ క్లాక్కే, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చినారు, అలాగే కామెంట్స్ కూడా పెట్టారు, వ్యూస్ కూడా మంచిగా వ్యూస్ వచ్చినాయి. Thank you అండి, thank you so much.
మనకి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది శ్రీవారి వెంటే శ్రీమతి వీడియో ఆల్రెడీ మేము ముందే చూసాం అక్క కమ్యూనిటీలో అన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు కూడా ఒకవేళ చూడకపోతే మేము చెప్పాం కదా వెళ్ళి చూడండి.
Thank you, thank you so much. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయిపోయింది ఈ రోజుకి. మళ్ళీ ఒక వీడియోతోటి నెక్స్ట్ డే కలుసుకుందాము. లేదంటే ఈవినింగ్ ఏదైనా వ్లాగ్ ఉంటే తప్పకుండా షేర్ చేస్తాను. రెండు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం కానీ అవ్వట్లేదు. ఓకేనా, ఫైనల్గా అయితే ఇంకా అయిపోయింది. వీళ్ళు చూడండి పాపం ఇంకా అయిపోయింది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. Thank you, thank you so much. Bye.